నమస్తే అండి. ఈరోజు డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు హైదరాబాద్ మా యొక్క మిత్రులు జర్నలిస్టు రవికుమార్ ప్రసన్న దంపతుల యొక్క కుమార్తె చిరంజీవి తనూజ యొక్క పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలుపుతూ నేను ప్రతిరోజు కూడా ఒక మొక్క నాటుతున్నాను. ఈ రోజున పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో రోజు ఈ యొక్క సపోటా మొక్కని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రామవరంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఇక్కడ చిన్నారి ప్రకృతి అర్థదీక్షురాలు నైనికా రజువాతో మరియు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు బత్తుల రాజశేఖరు మరియు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సమక్షంలో నేను ఈ యొక్క మొక్కను నాటి చిరంజీవి తనూజాకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. అ- అదేవిధంగా ఈ యొక్క చిన్నారి యొక్క అన్నయ్య నిఖిలు, తాతయ్యలు కూడా మీ మీ పుట్టినరోజులకి పెళ్లి రోజులకి శుభాకాంక్షలు తెలుపుతూ మొక్కలు నాటాలని కోరుతున్నానండి. నమస్తే. అదేవిధంగా దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు శ్రీకారం చుట్టినటువంటి ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో అమ్మ పేరుతోటి మొక్క నాటాలని కోరుతున్నాను. నమస్తే.